ప్రభుయేసు క్రీస్తు నామంలో ఆసక్తితో ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల ధ్యానము కొరకై కీర్తనల గ్రంథంలో నుండి ఐదవ కీర్తన మొదటి మూడు వచనాలు ధ్యానం చేద్దాం.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము,
యెహోవా నా మాటలు చెవినబెట్టుము,
నా ధ్యానం మీద లక్ష్యముంచుము.
నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము,
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును,
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును,
ఉదయమున నా ప్రార్థన
ఉదయమున నా ప్రార్థన
నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును.
నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, మరి ఈ ఐదవ కీర్తన ఒక అత్య ఒక అత్యద్భుతమైనటువంటి కీర్తనని మనము గుర్తించాలి. భక్తుడైనటువంటి దావీదు వ్రాసినటువంటి కీర్తన ఇది. మరి ఈ కీర్తనను ప్రధాన గాయకునికి పంపిస్తూ ఉన్నాడు వ్రాసి. ప్రధాన గాయకుడు అని అంటే నేను ముందుగా ఇదివరకు కీర్తనలో మీకు చెప్పాను, చర్చిలో వారు ఆరాధించేటటువంటి సమాజముగా కూడుకొని ఇశ్రాయేల్ ప్రజలు ఆరాధించే క్రమంలో మరి పాడే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఆ పాడుచున్న వారిలో ఒక ప్రధాన గాయకుడు ఉంటాడు. వారికి లోబడి మిగిలిన గాయకులందరూ కూడా పాడుతూ ఉంటారు. ఈ ప్రధాన గాయకునికి వ్రాస్తూ ఉన్నాడు, పంపిస్తూ ఉన్నాడు ఈ కీర్తన వ్రాసి. అంటే మీరు కూడా ఈ కీర్తనను పాడి స్తుతించి దేవుని నామాన్ని మహిమపరచాలని ఆ సంఘాలకు పంపిస్తూ ఉన్నాడు. ఇది ఒక రచయిత యొక్క లక్షణమై ఉండాలి. ఈ రోజుల్లో ఎలా మారిపోయిందంటే, నేనే రాశాను, నేనే పాడుతాను, నా బొంగురు గొంతు, నా గార్ధబ స్వరము అందరూ మీరే వినాలన్న విధముగా మారిపోయింది. పాట వ్రాయడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ఏమంటారంటే ఒక కళ. ఇంకా బైబిల్ పరిభాషలో చెప్పాలంటే దేవుడిచ్చిన తలాంతు, దేవుడిచ్చిన ఒక గిఫ్ట్.
వ్రాయ వ్రాసే వాళ్ళు వ్రాస్తారు, పాడగలిగిన వారికి ఒక ఒక గిఫ్ట్ ఉంటుంది, వాళ్ళు పాడగలుగుతారు. ఈ మ్యూజిక్ వాయించగలిగిన వారికి కొన్ని తలాంతులు ఉంటాయి, వాళ్ళు వాయిస్తారు. ఈ రీతిగా అందరి సహకారం చేత ఒక పాటకు జీవము పోయడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఎలా మారిపోయిందంటే, దేవుడు ఒకవేళ ఒకరికి ఒక తలాంత్ ఇచ్చాడంటే, వ్రాసే తలాంత్ ఇచ్చాడంటే పాట, నేనే రాశాను, నేనే ట్యూన్ చేశాను, నేనే పాడాను, నేనే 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 నేనే, అది ఎవరి దగ్గరికి వెళ్ళదండి. ఇప్పుడు మన దేవుని బిడ్డలారా, కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం, వ్రాయగలిగిన మంచి అద్భుతమైనటువంటి కృప వారికి ఉంటుంది, వ్రాస్తారు. వ్రాసిన తర్వాత ఏం చేస్తారంటే మంచి సింగర్స్ని పెట్టి, ఏంటి మంచి సింగర్స్ని పెట్టి పాడిస్తూ ఉంటారు. వాళ్ళు చక్కగా పాడితే ఆ పాటకు జీవం పోసినట్టుగా ఉంటుంది. అందులోనే భాగంగా కొన్నిసార్లు మరి సింగర్స్ బయట మనము అఫీషియల్గా పాడగలిగినటువంటి సింగర్ చేత పాడించడం, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం కానీ ఇంకా మిగిలిన సింగర్స్ ఉన్నారు కదా, వాళ్ళ చేత పాడించేవాళ్ళు. ఇప్పుడు అలా పాడించే క్రమాలు తగ్గిపోయినాయి. వాళ్ళు పాడుతూ ఉంటే వినసొంపుగా ఉండేది, అవి మరలా పాడడానికి మనకు కూడా అనుకూలంగా ఉండేవి, సంఘాలకు చాలా దీవెనకరముగా ఉండేవి. ఈ రీతిగా చాలా రకాలుగా పాడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా కీర్తన పాడండి అని ప్రధాన గాయకునికి పంపిస్తూ ఉన్నాడు. పాట ఏ రాగమో చెప్పాడు, ఏ తాళమో చెప్తా ఉన్నాడు. ఇదిగో పిల్లన గ్రోవితో పాడదగినది అని చెప్తా ఉన్నాడు. ఫ్లూటు వాయిస్తే దీనికి సంగీతం బాగుంటుంది. కొన్ని పాటలకు కీబోర్డులో స్వరాలు ఉంటాయి, చాలా రకాలైనటువంటి స్వరాలు ఉంటాయి. కొన్ని పాటలకు గిటార్ వాయిస్తే ఈ పాటలన్నీ కూడా అన్నీ ఒకే తాళము ఒకే రాగాలతో పాడగలిగినవి ఉండవు, చాలా రకాలుగా వెరైటీస్ ఉన్నాయి. ఈ మ్యూజిక్ సిస్టమ్ అనేటటువంటిది ఇది చాలా ఒక ప్రత్యేకమైనటువంటిది, చేతులతో వాయించేటటువంటిది. తబలాలు కానీ, డోలకు కానీ, కాంగో కానీ ఇవి ఒక రకమైతే, కర్రలతో వాయించేటటువంటి రిథమ్ ప్యాడ్, జాజ్ ఇట్లాంటివన్నీ కర్రలతో వాయించేటటువంటివి కొన్ని ఉన్నాయి. తర్వాత ఈ నాదస్వరాలు ఏవైతే ఉన్నాయో పిల్లన గ్రోవ్ అనేటటువంటిది ఊపిరితో మనం గాలి దాంట్లోకి ఊదుతూ వాయించేటటువంటిది పిల్లన గ్రోవి, ఫ్లూట్. తర్వాత గిటార్, తీగలతోనూ తంతి వాయిద్యాలు అంటారు అవి, తంతి వాయిద్యాలు. ఆ తీగలతో చేయబడినటువంటి ఆ సితార కానీ గిటార్ కానీ ఈ ఇవి వా ఇవేవైతే ఉన్నాయో వాయిలన్, ఇవన్నీ కూడా ఆ తంతి వాయిద్యాలు అంటారు, తీగలతో వాయించేటటువంటిది. అందుకే అక్కడక్కడ కూడా మనకు వస్తుంది తంతి వాయిద్యములతో పాడదగినది అనేటటువంటి మాటలు కూడా మనకు వస్తాయి. ఆ ఆరో అధ్యాయంలోనే ఉంటుంది అది. తంతి వాయిద్యములతో గిటార్ అనేది దానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత వేళ్ళతో మీటుతూ పాడేటటువంటిది కీబోర్డు, లేదా ఆ రోజుల్లో ఎక్కువగా వా వాడేటటువంటి వారు ఏంటంటే ఆర్గాన్. ప్రేమ దోంబిళ్ళ ఈ రీతిగా చాలా రకాలైనటువంటి మనకు తెలిసినటువంటి ఈ చిన్న చిన్నవి మనం వాయించలేకపోతా ఉన్నాం, తెలియనివి ఎన్నో ఉన్నాయి. ఈ రోజున మనకున్నటువంటి ప్రత్యేకత మనం గుర్తించలేక ఏం చేస్తూ ఉన్నామంటే దేవుణ్ణి ఎలా ఆరాధించాలో అర్థం కావట్లేదు మనకు. మనం ఏంటంటే ఒక పెద్దది వాయిస్తేనే ఒక ఓ గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాం. చిన్న ఫ్లూటుతో కూడా దేవుడి నామాన్ని మహిమపరచు సాధన చేస్తే. చిన్న ఫ్లూట్ అంటే ఒక ఐదు వేలల్లో దొరుకుతుంది. నువ్వు ఒక జాజు కొనాలంటే లక్ష లక్షన్నర నువ్వు పెట్టాలా? అది మన వల్ల కాదు. చిన్న ఫ్లూట్ తీసుకొని ఒక గిటార్ తీసుకొని వాయించి మనం సరైన పద్ధతిలో వాయిస్తే కనుక నిజంగా అద్భుతమైనటువంటి ఆ సహకారము పాటలకు అందుతుంది. చిన్న చిన్న వాటిలో ఒక వెయ్యి రూపాయలు పెడితే మౌత్ ఆర్గాన్ అనేది దొరుకుతుంది, మౌత్ ఆర్గాన్. దానితో కూడా మనము ప్రభునామాన్ని మహిమపరచవచ్చు, పాటలకు సహకారం అందించవచ్చు. ఇలాంటివి చాలా ఉన్నాయి. వాయిద్యాలంటే ఒకటి రెండే కాదు, మనకు తెలియని బోల్డ్ అని ఉన్నాయి. వాయించగలిగిన సామర్థ్యము, వాయించగలిగిన ఆ టాలెంట్ అనేటువంటిది, ఆ ఉత్సాహం అనేటువంటిది నీలో ఉండాలి. కానీ అద్భుతంగా దేవుని నామాన్ని పాడి స్తుతించవచ్చు. ఆ రీతిగా భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ మరి వారికి పంపిస్తూ ఉన్నాడు. ఇక మొదటి మూడు వచనాలకు వచ్చేసరికి, యెహోవా నా మాటలు చెవిన పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము,
నా నా రాజా, నా దేవ్
నా రాజా నా ఆర్తధ్వని ఆలకించుము, నా దేవా నిన్నే ప్రార్థించుచున్నాను అని అంటాడు.
నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే ప్రార్థించుచున్నాడు.
యెహోవా
చెప్పండి అందరూ, నిన్నే ప్రార్థించుచున్నాను. దాని అర్థం ఏంటంటే ఈ లోకంలో నీవు తప్ప నాకెవరు లేరు నాయన.
ఆయన అరణ్యములో ఉన్న, గ్రామములో ఉన్న, పట్టణంలో ఉన్న, ఇదిగో దేవుళ్ళు అనబడిన వారు చుట్టూ ఎంతమంది ఉన్నా, ఎవరు ఎలాంటి వారిని ఎవరిని ఆరాధిస్తున్నా, ఎవరిని ప్రార్థిస్తున్నా, నా జీవితానికి సరిపోయిన వాడవు నీవే, నా జీవితానికి చాలిన దేవుడవు నీవే, నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు, నీవు తప్ప నా జీవితంలో ఎవరు లేరు, నిన్నే నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నీకే నా స్తుతి అర్పణ చెల్లిస్తూ ఉన్నాను, నిన్నే నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రేమణ దేవుని బిడ్డలారా, దేవుని కంటే ఎక్కువైనది దావీదు జీవితంలో ఏమీ లేదు. మనుషుల మీద ఆధారపడడినా, లేకపోతే ఒక వస్తువుల మీద ఆధారపడడు, ధనము మీద ఆధారపడడు, అధికారము మీద ఆధారపడడు, తనకున్నటువంటి జ్ఞానము మీద ఆధారపడడు, తనకున్నటువంటి టాలెంట్. ఇంత చక్కగా ఆయన సితార వాయిస్, ఒక మ్యూజిషియన్, ఒక సింగర్, ఒక రైటర్, ఇలా లక్షణాలు ఉన్నాయి. నేను నేననే ఆ గర్వము అహంకారము ఏనాడు తనలో లేదు. అంత చక్కగా వ్రాసి ప్రభునామాన్ని స్మరించి పాడి స్తుతించి ఇదిగో సంఘాలకు అప్పచెప్పేవాడు. మీరు కూడా పాడండి, ఇదిగో ఈ తాళం మీద ఈ రాగం మీద పాడండి అయ్యా అని చెప్పి ఆ ప్రజలందరూ కూడా దావీదు కీర్తనలు పాడేవాళ్ళు. యేసు ప్రభుల వారి కాలంలో కూడా కీర్తనలు పాడారు. దావీదు కీర్తనలు అంటే ఇశ్రాయేలు ప్రజలకు అమోఘమైనటువంటి ఇష్టం, ఎంతో ఇష్టంతో పాడుతూ ఉంటారు. ఎంతో చక్కగా ఆ వాయిస్తూ చక్కగా స్తుతిస్తూ పాడగలిగినటువంటి, అందరికీ వినసొంపుగా పాడడానికి అనుకూలముగా ఉండేటటువంటి పదజాలాలతో వ్రాసేటటువంటి కీర్తనలు ఏవైనా ఉన్నాయంటే అవి దావీదువు మాత్రమే. అందుకని ప్రజలు కూడా చాలా ఇష్టపడి చక్కగా పాడి దేవుని నామాన్ని మహిమపరిచేవారు. ఈ దావీదుకున్న స్పెషాలిటీ ఏంటంటే, అయ్యా నేను నిన్నే ప్రార్థించుచున్నాను, నిన్ను తప్ప ఇంకెవ్వరిని ప్రార్థించట్లేదు, ఎవరి మీద నేను ఆధారపడట్లేదు. దాని అర్థం ఏంటంటే నిన్నే ప్రార్థిస్తున్నానంటే నేను నీ మీదనే ఆధారపడుతూ ఉన్నాను, నిన్నే నమ్ముకొనుచున్నాను. నా కష్టమో నష్టమో బాధో సుఖమో నీతోనే చెప్పుకుంటాను, ఇక నా జీవితంలో నీకు తప్ప మరెవరికి చోటు లేదు అనే భావన వ్యక్తీకరిస్తుంది. ఈ రోజున మన పరిస్థితి ఎలా ఉన్నది? మనము చెప్పగలుగుచున్నాం, అయ్యా దేవా నేను నిన్నే ప్రార్థిస్తున్నాను స్వామి, నిన్నే ప్రార్థిస్తున్నాను యేసయ్యా.
అని మనము కూడా చెప్పగలిగిన స్థితిలోనికి రావాలి. కొన్నిసార్లు మన భక్తి అండి సగం సగము అనుకూలంగా ఉంటేనే ప్రార్థన చేస్తాం, కష్టం వస్తేనే ప్రార్థన చేస్తాం, నష్టం వస్తేనే ప్రార్థన చేస్తాం, అవసరత ఉంటేనే ప్రార్థన చేస్తాం. ఈ క్రమంలో ప్రార్థన చేయడమే కొన్నిసార్లు మర్చిపోతున్నటువంటి తరుణంలో ఉంటా ఉన్నాం. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, దేవుణ్ణి ఎంతగా ఎలా చూస్తున్నాడో చూడండి. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. దేవుణ్ణి ఒక రాజుగా చూస్తున్నాడు, ఒక దేవుడిగా చూస్తూ, ఒక గొప్ప ఇక దేవా అని అంటే ఇక అదొక గొప్పతనం, రాజుల కంటే రాజు, రాజుగా గొప్పగా చూస్తూ ఉన్నాడు. మరి మనము దేవుణ్ణి ఎంత గొప్పగా చేస్తూ ఉన్నాం, ఎంత గొప్పగా చూస్తూ ఉన్నాం, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు, నా మాటలు చెవినబెట్టు, నా ధ్యానము మీద లక్ష్యముంచు. నా ధ్యానము నీవే, నా ధ్యానము నీవే, నా మాటల మీద నువ్వు లక్ష్యముంచు, నువ్వు నా రాజువు నీవే, నా దేవుడవు నీవే, ఇదిగో నిన్నే ప్రార్థించున్నాను. ఇంకో మాట అంటాడు ఏంటంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఎప్పుడు? ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతుంది దేవా. ఈ రోజున మన కంఠస్వరము యేసుకు వినబడుతున్నదా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి ఉదయము దేవునితో మాట్లాడేటటువంటి అనుభవము దావీదునకున్నది. ఈ రోజున మనకు అలాంటి అనుభవం ఉన్నదంటారా? దావీదు ప్రతి ఉదయము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఉదయకాల ఆరాధన, ఉదయకాల ప్రార్థన, ఉదయకాల ధ్యానము చాలా గొప్పది మనిషి జీవితానికి. ఆ దినమంతా కూడా దేవుడు మనల్ని చక్కగా నడిపించగలిగిన సమర్థుడని జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉంటాను. ఉదయమున నా ప్రార్థన సిద్ధము చేసి కాచుకొని ఉంటానంటే దాని అర్థం ఏంటంటే సిద్ధపడుతూ ఉన్నాడు. రాత్రే పొద్దున నేను ఏ ప్రార్థన చెయ్యాలి, ఏం అడగాలి, ఏ అవసరతలు ఉన్నాయి, వాటన్నిటిని ఒక చక్కగా తన మైండ్లో ఫీడ్ చేసుకొని నేను ఉదయం నేను ఈ ప్రార్థన చేస్తా, ఇదిగో ఈ అంశం కొరకు ప్రార్థన చేస్తా, ఇదిగో ఈ అవసరతల కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఈ సహాయం కొరకు నేను ప్రార్థన చేస్తానని ఈ భక్తుడైన దావీదు చక్కగా దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తున్న తరుణాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతుంది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధముగా ఉంటుంది. రెడీగా చేసే ప్రార్థన ఎలా చేయాలో సిద్ధం చేసుకుంటున్నాడు, సమయాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు, ఆయననే ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎంత ఒక అద్భుతమైనటువంటి భక్తి చూడండి. భక్తి అంటే ఇలాంటి భక్తి ఉండాలి మన జీవితంలో. ఉడత భక్తి ఉండకూడదు, సగం సగం భక్తి చేయకూడదు, అర్థం పర్థం లేని భక్తి చేయకూడదు. ఒక క్రమమైనటువంటి క్రమశిక్షణతో కూడిన భక్తి కనుక మనం చేయగలిగినట్లయితే నిజంగా అద్భుతంగా మన జీవితాలు తీర్చిదిద్దబడతాయని ఆత్మీయ సత్యాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇదిగో నిన్నే ప్రార్థిస్తూ ఉన్నానయ్యా, నీవే నాకు ప్రాముఖ్యం, నీవే, నీ మీదనే నేను ఆధారపడుతున్నాను, నీవు తప్ప నా జీవితంలో ఎవ్వరు లేరు. ఇదిగో నీ మీద ఆధారపడతా ఉన్నా, నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను కదా. నా కంఠస్వరము పొద్దున వినబడుతుంది. నేను ఏ ప్రార్థన చేయాలో ఇదిగో ఇప్పటి నుండే సిద్ధపడతా ఉన్నాను. నా ప్రార్థన కూడా నీ సన్నిధిలో సిద్ధంగా కాచుకొని ఉంటా ఉన్నది. ఉదయమున నీ సన్నిధిలోకి వస్తాను, ప్రార్థన చేస్తాను, వేడుకుంటాను, మొరపెడతాను. అయ్యా, నా ప్రార్థనను ఆలకించాలి, నాకు సహాయం చేయాలి అని చెప్పగానే చెప్తా ఉన్నాడు. ఇది ఎలాగుంటుందంటే, అరే నేను పొద్దున కాస్త నీతో మాట్లాడాలి, కొంచెం నాకు సమయం ఇవ్వాలి, పొద్దున్నే ఐదు గంటలకు కలుస్తాను, నువ్వు నా నీతో మాట్లాడడానికి నువ్వు నాకు సమయం ఇవ్వాలి అని చెప్పి సిద్ధపడుతూ ఉండడం అన్నమాట. కొన్నిసార్లు మనం ఎవరితో నేను మాట్లాడేటప్పుడు ఇలాగే చెప్తాం కదా, మ్యాటర్ ఏంటో చెప్పాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉన్నప్పుడు ఏంటంటే మనిషి కలిసినప్పుడు మాత్రమే చెప్తాం. కొన్ని ఇది ఫోన్లో చెప్పేది కాదులే అన్న, పర్సనల్, ఇది ఫోన్లో చెప్పేది కాదులే, ఎవరితోనే చెప్పి పంపించేది కాదులే, ఖచ్చితంగా ఒక పర్సనల్ మ్యాటర్ ఉన్నది ఇది, తర్వాత మాట్లాడదాం, కలిసినప్పుడు మాట్లాడదాం, రేపు పొద్దున కలుద్దాం, లేదు రేపు సాయంత్రం కలుద్దాం మనం. మరి కలిసినప్పుడు యా ఏంటి చెప్పు, ఏదో మాట్లాడుతున్నావు అన్నప్పుడు అది అని అంటారా? సిద్ధం చేసుకోవాలి, అది ఏం మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఆ టాపిక్ ఎలా మొదలు పెట్టాలి అనేటువంటిది సిద్ధంగా. ఇదిగో దావీదు చేస్తున్నది అలాగే ఉన్నది. అయ్యా నేను పొద్దున నీ సన్నిధిలో కలుస్తాను, నీ సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి వస్తాను. ఇదిగో ఆ స్థలంలో నేను కూర్చుంటాను, ప్రార్థన చేయబోతా ఉన్నాను. ఇదిగో నా ప్రార్థన కూడా సిద్ధంగా ఉన్నది. ఏం చెయ్యాలో, దేని గురించి మొరపెట్టాలో నా ప్రార్థన కూడా సిద్ధంగా ఉన్నది. అంశాలన్నీ రాసి పెట్టుకున్నా, అక్కడికి వచ్చి నేను పొద్దున మొరపెడతా, నువ్వు నా ప్రార్థన ఆలకించాలి, నిన్నే నేను ప్రార్థన చేస్తా. ఇక ఎవ్వరు లేరయ్యా నా జీవితంలో, ఎవరి మీద ఆధారపడను, ఎవరిని నేను ఎవరికి కూడా ఈ బాధలు చెప్పుకోలేను, నా సమస్యలు చెప్పుకోలేను. నిన్నే ప్రార్థిస్తాను, నిన్నే ఆరాధిస్తాను, నాకంతా నువ్వే. నీ సన్నిధికి వస్తాను. పొద్దున నా పొద్దున ఈ ఐదు అయిందంటే, నాలుగు అయిందంటే నా కంఠస్వరం నీకు వినబడుతుంది. నువ్వు నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేయాలి యేసయ్యా అని అక్కడ చెప్పి రాస్తూ ఉన్నాడు. ఈ రోజున అలాంటి తత్వం ఎంతమందిలో ఉన్నదంటారు? ఎంతమంది ప్రార్థనలో సిద్ధపడుతూ ఉన్నారు? మరి రేపు ఏం ప్రార్థన చేయాలి? ఉదయం ఏం ప్రార్థన చేయాలి? పొద్దున ఏ పాటలు పాడాలి? చక్కగా మీరు పాటలు పాడుతూ ఉన్నారు, చాలా సంతోషం. ఏమో సిద్ధపాటు ఉన్నదాన్ని నేను అడుగుతున్నాను. వీడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం? వీడికి వచ్చినాక ఎతుకుతూ ఉంటాం, ఈ పాట పాడదాంలే. కాదు కాదు కాదు, సిద్ధపాటు ఉండాలి. రేపటి కొరకు ఉదయం కొరకు రాత్రే సిద్ధపాటు ఉండాలా, రాత్రి కొరకు ఉదయమే సిద్ధపాటు ఉండాలా. ఆ సిద్ధపాటు కనుక మనలో ఉంటే ఏ కార్యక్రమమైనా అద్భుతంగా జరుగుతుంది. మన జీవితంలో ఏ కార్యమైనా అద్భుతంగా జరిగించబడుతుంది. అలాంటి సిద్ధపాటు కలిగి ఉందాం. ఒకటే ఒక మాట దావీదు అంటున్న మాట ఏంటంటే ఇక్కడ, నిన్నే ప్రార్థించుచున్నాను. అందరు చెప్పండి, నిన్నే ప్రార్థించుచున్నాను. మరి మనము మనము కూడా దేవుని మీదనే ఆధారపడాల, మనుషుల మీద కాదు. నిన్నే ప్రార్థిస్తున్నానంటే నీ మీదనే ఆధారపడుతున్నానయ్యా, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు అనే విధంగా మనము ప్రార్థన చేయగలగాలి. ఈ రోజున అలాగున ప్రార్థన చేద్దాం, అలాగున దేవుని మీద ఆధారపడదాం, అలాగున దేవుని సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసుకుందాం, అలాగున దేవుని మనము కూడా గొప్పగా హెచ్చించి మన జీవితంలో యేసయ్యకు స్థానం ఇద్దాం. అట్టి కృపను, ధన్యతను, భాగ్యాన్ని దేవదేవుడు మీకెల్లరకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.